జాతీయ రోడ్డు భద్రత మహోత్సవాల సందర్భంగా నంద్యాలలోని స్థానిక ఏపీఎస్ఆర్టీసీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిర కార్యక్రమం 26/1/2026 రిపబ్లిక్ డే రోజున జిల్లా ప్రజా రవాణా శాఖ అధికారి రజియా సుల్తానా ఆధ్వర్యంలో గవర్నమెంట్ హాస్పిటల్ వారి సహకారంతో నంద్యాల బస్ స్టేషన్ ఆవరణంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో 91 మంది ఉద్యోగులు రక్తదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నంద్యాల డిపో మేనేజర్ మాధవిల, డిపో యూనియన్ నాయకులు మరియు అన్ని సెక్షన్ల ఇన్ఛార్జి ఉద్యోగస్తులు పాల్గొనడం జరిగింది.
ఏపీఎస్ఆర్టీసీలో ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా రక్తదాన శిబిరము ఏర్పాటు చేయడం జరిగినది. మా ఆర్ఎం మేడం ఆదేశాల మేరకు ఇది కండక్ట్ చేయడం జరిగినది. ముఖ్యంగా ఎందుకంటే రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరిగినప్పుడు ఆన్ the spot blood అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళు దీనికి సహకరించి ఇక్కడ శిబిరం ఏర్పాటు చేయడానికి అంగీకరించారు. దానికి మా మేడం గారైన డిపిటిఓ మేడం రజియా సుల్తానా మేడం గారు కూడా దీన్ని కండక్ట్ చేయవలసిందిగా ఆదేశించారు. మా ఎస్టీఐ గారు కిషోర్ గారు దీనికి మొదటి ఒక వన్ వీక్ నుంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేసి, మా డిస్టిక్ లో మాది నంద్యాల డిపో డిస్టిక్ డిపో, మళ్ళీ మిగతా డిపోల నుంచి, కోవెలకుంట్ల డిపో నుంచి, మా బనగానపల్లె డిపో నుంచి మళ్ళీ అందరూ డ్రైవర్లు అయితేనేమి, కండక్టర్లు అయితేనేమి వాలంటీర్గా ఈ శిబిరంలో, ఈ రక్తదాన శిబిరానికి హాజరైనారు. దీనికి యూనియన్ లీడర్లు కూడా సహకరించారు. ఈ విధంగా జరగడము, ఈ విధంగా ప్రోగ్రామ్ కండక్ట్ చేయడము చాలా సంతోషకరంగా ఉంది. దీనికి సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.